Hello, welcome to Jobs Library Telugu YouTube channel. ప్రత్యేకంగా జాబ్ అప్డేట్స్ అందజేయడం కోసం ఈ ఛానల్ అయితే సపరేట్గా క్రియేట్ చేయడం జరిగింది. కాబట్టి ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఎటువంటి జాబ్ అప్డేట్స్ కూడా మీరు మిస్ అవ్వకుండా అయితే తెలుసుకోవచ్చు. ఈ రోజు ఆల్రెడీ నేను ఎంటీఎస్, జూనియర్ అసిస్టెంట్, అలాగే పిఎఫ్ ఆఫీస్లో పర్సనల్ అసిస్టెంట్ మూడు నోటిఫికేషన్కి సంబంధించి వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను. చూడకపోతే రీసెంట్ వీడియోస్లోకి వెళ్ళి చెక్ చేసుకుని ఎలిజిబిలిటీ ఇంట్రెస్ట్ ఉంటే అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఈ రోజు వీడియోలో మనం ఇంకొక notification National Institute of Technology Puducherry నుండి విడుదలైన నోటిఫికేషన్ అయితే చూద్దాం. ఇప్పుడు చెప్పేవన్నీ కూడా ఈ రోజు మనకి ఇవన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు కాబట్టి ఏ స్టేట్ ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. దీంట్లో మనకి నాన్ టీచింగ్ స్టాఫ్ పొజిషన్స్కి అయితే మనకి నోటిఫికేషన్ అయితే మనకి మార్చి ఒకటో తారీఖున అయితే విడుదల అవడం జరిగింది. ఇది పోస్టింగ్ మనకి పుదుచ్చేరిలో అయితే ఉంటుంది. దీనికి సంబంధించి మీరు ఆన్లైన్లో అయితే అప్లై చేసుకోవాలి. దీంట్లో డిఫరెంట్ టైప్ ఆఫ్ పోస్టులు అయితే ఉండడం జరిగింది. Group A, group B, group C ఇలా రకరకాల పోస్టులు అయితే ఉన్నాయి. పర్సనల్ అసిస్టెంట్ రెండు ఉన్నాయి. అలాగే గ్రూప్ సిలో వచ్చేసరికి మనకి టెక్నీషియన్ పద్నాలుగు, జూనియర్ అసిస్టెంట్ ఐదు, ఆఫీస్ అటెండెంట్ నాలుగు, ల్యాబ్ అటెండెంట్ ఏడు పోస్టులు అయితే ఉన్నాయి. జూనియర్ అసిస్టెంట్ అన్రిజర్వ్ రెండు, ఓబీసీ రెండు, ఈడబ్ల్యూఎస్ ఒక పోస్ట్ అయితే ఉంది. అలాగే టెక్నీషియన్ అన్రిజర్వ్ ఏడు, ఓబీసీ మూడు, ఎస్సీ ఒకటి, ఎస్టీ ఒకటి, ఈడబ్ల్యూఎస్ రెండు, ఆఫీస్ అటెండెంట్ you're మూడు, ఎస్సీకి ఒక పోస్ట్ అయితే ఉంది. ల్యాబ్ అటెండెంట్ you're ఐదు, ఓబీసీ ఒకటి, ఎస్సీ ఒక పోస్ట్ అయితే ఉండడం అయితే జరిగింది. వీటికి సంబంధించి మరి మార్చి ఇరవై ఐదో తారీఖు లోపల ఆన్లైన్లో అయితే మనకి అప్లికేషన్ అయితే మనకి ఫిలప్ చేయాల్సి అయితే ఉంటుంది. ఓకే, మార్చి ఇరవై ఐదు చివరి తేదీ గుర్తుపెట్టుకోండి. మీకు అప్లై చేయడానికి అన్రిజర్వ్ ఓబీసీ ఈడబ్ల్యూఎస్కి ఐదు వందలు పే చేయాలి. S C S T P W female candidates ఎటువంటి ఫీజు కూడా పే చేయాల్సిన అవసరం అయితే లేదు. ఓకే, నేను ఏదైతే ఏజ్ చెప్తానో ఆ ఏజ్కి అదనంగా ఎస్సీ ఎస్టీకి ఐదు, ఓబీసీ నాన్ క్రిమినల్కి మూడు, పీడబ్ల్యూ యూఆర్కి అయితే పది సంవత్సరాలు అయితే అదనపు రిలాక్సేషన్ అయితే ఉంటుంది. ఇదైతే అన్నిటికీ కామన్గా అయితే ఉంటుంది. ఓకే, మనకి పర్సనల్ అసిస్టెంట్ చూసుకున్నట్లయితే ఇది గ్రూప్ బి క్యాడర్ కింద వస్తుంది. థర్టీ ఇయర్స్ ఏజ్ లిమిట్ అయితే ఉంటుంది. బ్యాచిలర్ డిగ్రీ, ఓకే, ఏదైనా గ్రాడ్యుయేషన్ లేదా దానికి ఈక్వలెంట్ క్వాలిఫికేషన్ ఉండి మీరు minimum speed of ten words per minute in stenography అంటే షార్ట్ హ్యాండ్ అనేది వచ్చినట్లయితే కనుక మీరు డిగ్రీ చేసి ఈ ఉద్యోగాలకు అయితే అప్లై చేసుకోవచ్చు థర్టీ ఇయర్స్ ఏజ్ వాళ్ళు. అలాగే సీనియర్ అసిస్టెంట్ వచ్చేసరికి థర్టీ త్రీ ఇయర్స్ దాకా ఏజ్ ఉంటుంది. మనకి ten plus two intermediate pass అయి ఉండి లేదా ఈక్వలెంట్ కానీ thirty words thirty five words per minute అనేది కంప్యూటర్లో టైపింగ్ స్పీడ్ అనేది ఉండి కంప్యూటర్ వర్డ్ ప్రాసెసింగ్ స్ప్రెడ్షీట్ అనేది ఐడియా ఉంటే కనుక మీరు ఈ సీనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలకైతే అప్లై చేసుకోవచ్చు. Thirty three years age relaxation అయితే ఉంటుంది. ఎస్సీ ఎస్టీకి, ఓబీసీకి, పీడబ్ల్యూకి అదనంగా ఏజ్ అనేది ఉంటుంది. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసరికి టెక్నీషియన్ వచ్చేసరికి మనకి దీనికైతే ట్వంటీ సెవెన్ ఇయర్స్ ఏజ్ ఉంటుంది. మీకు intermediate ten plus two with science subject అయితే సిక్స్టీ పర్సెంట్తో పాస్ అయి ఉండాలి. లేదా టెన్ ప్లస్ టూతో పాటుగా ఐటీఐ వన్ ఇయర్ అనేది ఉండాల్సి ఉంటుంది. లేదా టెన్ ప్లస్ టూ మనకి secondary tenth with at least sixty percent and I T I certificate of two years duration లేదా diploma in engineering three year duration in relevant field. ఇక్కడ మెన్షన్ చేసిన వాటిలో ఏదో ఒక క్వాలిఫికేషన్ ఉంటే టెక్నీషియన్కి అయితే అప్లై చేసుకోవచ్చు. అలాగే జూనియర్ అసిస్టెంట్ వచ్చేసరికి మనకి ఇరవై ఏడు సంవత్సరాల లోపు వయసు అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. మనకి senior secondary from recognised board with minimum typing speed of thirty five words per minute, intermediate pass అయి ఉండి thirty five words per minute English typing speed అనేది ఉండి మనకి M S Word processing spreadsheets రిలేటెడ్గా అంటే ఎంఎస్ ఆఫీస్ ఎక్సెల్ అనేది మీకు ఐడియా ఉంటే కనుక మీరు ఈ ఉద్యోగాలకు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. అలాగే ఆఫీస్ అటెండెంట్ అలాగే ల్యాబ్ అటెండెంట్ వచ్చేసరికి ఇరవై ఏడు సంవత్సరాల లోపు వాళ్ళు అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. దీనికి కూడా మనకి senior secondary ten plus two అనేది అయితే అడుగుతున్నారు. ల్యాబ్ అటెండెంట్ కూడా టెన్ ప్లస్ టూ అంటే ఇంటర్మీడియట్ పాస్ అయితే సరిపోతుంది, టైపింగ్ కూడా అవసరం లేదు. మీరు ఉద్యోగాలకు అయితే అప్లై చేసుకోవచ్చు. సో మిగతా వాటికి మాత్రం ఇంటర్మీడియట్తో పాటుగా టైపింగ్ అనేది అయితే వచ్చి ఉండాల్సి అయితే ఉంటుంది. ఓకే, మనకి నోటిఫికేషన్లో స్టార్టింగ్లో లింక్ అయితే ఇచ్చారు కదా, ఆ లింక్ మీద క్లిక్ చేసి first of all account create చేసుకుని సైన్ అప్ చేసుకుని సో మీరు తర్వాత లాగిన్ అయ్యి అప్లై అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. మీకు నోటిఫికేషన్ లింక్ అలాగే WEBSITE లింక్ ఇస్తాను. ఇక్కడ WEBSITE లో కిందకి వెళ్ళిన తర్వాత నాన్ టీచింగ్ పొజిషన్ అని ఉంది కదా, ఇక్కడ వన్ బై వన్ సంబంధించి ఒక్కొక్క జాబ్కి సంబంధించి ఒక్కొక్క సపరేట్గా అయితే పీడిఎఫ్ అయితే ఇవ్వడం జరిగింది. నేను మ్యాక్సిమం ఎక్స్పీరియన్స్ లేని జాబ్స్ అన్ని కూడా మనకి ఎక్కువ మందికి ఎలిజిబుల్ అయిన జాబ్స్ అన్ని కూడా మెన్షన్ చేశాను. ఇక్కడ నుండి మీరు కూడా కావాలంటే చెక్ చేసుకోవచ్చు. నాన్ టీచింగ్ స్టాఫ్తో పాటుగా టీచింగ్ స్టాఫ్కి సంబంధించి కూడా మనకి నోటిఫికేషన్ అయితే ఉంది. ఎవరన్నా రిలేటెడ్ టీచింగ్ స్టాఫ్ వాళ్ళు చూస్తుంటే కనుక వాళ్ళు కూడా మీరు చెక్ చేసుకోవాలంటే చెక్ చేసుకోండి. మీకు డైరెక్ట్గా WEBSITE లింక్ అనేది నోటిఫికేషన్ లింక్ అనేది వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ నుండి పూర్తి వివరాలు చెక్ చేసుకున్న తర్వాత ఎవరన్నా అప్లై చేయాలనుకుంటే కనుక మీరు సో పుదుచ్చేరి ఓకే అయినా పర్వాలేదు అనుకుంటే కనుక అప్లై చేయాలనుకుంటే అప్లై అయితే చేయండి. ఎగ్జామినేషన్ సెంటర్ అనేది మోస్ట్లీ ఎక్కడ ఇస్తారనేది మెన్షన్ చేయలేదు. మీరు ఎగ్జామినేషన్ సెంటర్ లాంగ్ అయినా పర్వాలేదు, పోస్టింగ్ మనకి పుదుచ్చేరి అయినా పర్లేదు. ఎగ్జామినేషన్ సెంటర్ మ్యాక్సిమం ఇస్తే హైదరాబాద్ ఇవ్వచ్చు, అది కూడా కన్ఫామ్గా చెప్పలేము. లేదా పుదుచ్చేరి అయినా పర్వాలేదు, నేను వెళ్ళి రాస్తాను, ఎక్కడైనా పర్వాలేదు, నాకు గవర్నమెంట్ జాబ్ అయితే కావాలనుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళైతే ఇటువంటి జాబ్ నోటిఫికేషన్స్ అయితే మిస్ అవ్వకుండా ట్రై చేస్తూ ఉండండి. ఎందుకంటే నార్మల్గా ఎక్కువ మనకి వేకెన్సీస్ ఉన్న నార్మల్ నోటిఫికేషన్స్ రైల్వే, ఎస్ఎస్సి ఇటువంటి వాటికైతే హ్యూజ్ కాంపిటీషన్ అయితే ఉంటుంది. వీటికి అసలు కాంపిటీషన్ ఉండదు అని చెప్పను, కానీ డెఫినెట్గా కాంపిటీషన్ వాటితో కంపేర్ చేసుకుంటే చాలా తక్కువ అయితే ఉంటుంది. ఓకే, ఎస్సీ ఎస్టీ ఫీమేల్ కూడా ఫీజు కూడా లేదు కాబట్టి మీరు ట్రై చేయాలంటే ట్రై చేయొచ్చు. అలాగే ఎంటీఎస్ జూనియర్ అసిస్టెంట్ పిఎఫ్కి సంబంధించి మూడు నోటిఫికేషన్స్ కూడా ఈరోజు అయితే చెప్పాను. అవి కూడా ఎవరన్నా చూడకపోతే వీడియోస్ చూసి ఎలిజిబిలిటీ ఇంట్రెస్ట్ ఉంటే వాటిని కూడా అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే మనకి బయటకు కూడా ఎగ్జామినేషన్ ఫీజు అనేది చాలా వరకు ఎస్సీ ఎస్టీ ఫీమేల్కి లేదు, ఉన్నా కూడా తక్కువ ఫీజు ట్వంటీ ఫైవ్ రూపీస్ ఆ విధంగా అయితే ఉండడం జరిగింది. ఎంటీఎస్కి అయితే అసలు ఫీజు అయితే లేదు. జూనియర్ అసిస్టెంట్కి అయితే మనకి ఎస్సీ ఎస్టీ ఫీమేల్కి ఫీజు లేదు. పిఎఫ్ అయితే కనుక ట్వంటీ ఫైవ్ రూపీస్ అయితే ఉంటుంది కాబట్టి తక్కువ ఫీజుతో మనకి ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఎవరన్నా అప్లై చేయాలనుకుంటే కనుక అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి జాబ్ అప్డేట్స్ మిస్ కాకూడదు అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఓకే, అలాగే వీడియోని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అట్లీస్ట్ మీకు ఇంట్రెస్ట్ లేకపోయినా వాళ్ళైనా సరే అప్లై అనేది చేసుకుంటారు. Okay, thank you.